Praise the lord. యేసుక్రీస్తు వారి మహిమ గల నామం పేరట ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరికి వందనాలు మరియు ఉదయకాలపు శుభాలు. అనుదిన వాగ్దానాల ద్వారా మనల్ని దర్శిస్తూ ఆదరిస్తున్న దేవునికి స్తోత్రాలు. మీ ఏకీభావాన్ని బట్టి దేవుణ్ణి మహిమపరుస్తూ ప్రతిరోజు వినే ఈ కొద్ది మాటలు మీకు రోజంతటిలో ఆధ్యాత్మికంగా బలపరుస్తూ దేవుని సన్నిధిని మీకు తోడుగా తెస్తున్నాయని నమ్ముతున్నాను. నేడు కీర్తన ద్వారా ప్రభువుని స్తుతిద్దామా? నీవు నాకుండగా నీవే నా అండగా, ఆ నీవు నాకుండగా నీవే నా అండగా, నీవే నా నీవే నా ఆ నీవే నా నీవే నా ఆత్మదాహము తీర్చిన వెంబడించిన బంధము కొండల వైపు నా కన్నులేత్తి కొదువతో నేను కుమిలెదనా, కొదువతో నేను కుమిలెదన, కలవరపడినే కొండల వైపు నా కన్నులేత్తుదునా. హల్లెలూయా. చాలా చక్కని పాట, యేసన్న గారు పాడిన పాట ఇది. భక్తుడి పాటలో అంటున్నాడు, కలవరపడి నేను కొండల వైపు నా కన్నులెత్తినప్పుడు నేను కొదువతో లేమితో కుమిలిపోతానా? లేదు, నీవు నాకున్నావు, నీవు నా అండగా ఉన్నావు, నీవు నా తోడున్నావు, నా ఆత్మదాహము తీర్చే బంధమైన నన్ను వెంబడించే నా దేవుడు అంటూ దేవుణ్ణి స్తుతిస్తున్నాడు. చాలా చక్కని కీర్తన. ఈ పాట ద్వారా దేవుణ్ణి స్తుతించండి. నేటి వాగ్దానం కీర్తనల గ్రంథం ఎనభై ఒకటో అధ్యాయం పదహారో వచనం. అతి శ్రేష్టమైన గోధుమలను అనుగ్రహించి నేను వారిని పోషించుదును, కొండ తేనెతో నిన్ను తృప్తిపరచుదును. ఈ మాటల్లో రెండు విషయాలు మనకు కనిపిస్తున్నాయి. దేవుడు మన పోషకుడు, రెండవది ఆయన మనల్ని తృప్తిపరిచేవాడు. ఈ ఎనభై ఒకటో కీర్తన ఆసాపు భక్తుడు రాశాడు. దేవుని మీద ఆధారపడి ఆసాపు ఎట్టి రీతిగా ఆశీర్వదించబడ్డాడో, ఎంతగా బలపరచబడ్డాడో ఈ ఎనభై ఒకటో కీర్తనలో తాను ప్రస్తావిస్తూ వచ్చాడు. చదవబడిన వచనానికి పై మాటలు మనం చదివితే, నీ నోరు బాగుగా తెరుము, నేను దానిని నింపుదును అని దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుడు ఎప్పుడూ మనల్ని పోషించడానికి ఎప్పుడూ సిద్ధంగానే ఉన్నాడు. పోషించడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. అయితే మనం చేయాల్సిన పని దేవుని ఎదుట మన హృదయాలు తెరవడం, మన నోటిని తెరవడం. ఆయన నింపువాడు గనుక ఆయన ముందర తెరవబడిన మన జీవితాలను మనం నింపబడతామని, ఆయన మనల్ని పోషిస్తాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. మంచి గోధుమలతో నిన్ను పోషిస్తాను, అతి శ్రేష్టమైన గోధుమలు, మంచిగా ఎంచబడిన గోధుమలు పోషిస్తాను అంటున్నాడు. దేవుడు శ్రేష్టమైన వాడు కాబట్టి, మంచివాడు కాబట్టి ఆయన ఇచ్చేవి కూడా శ్రేష్టమైనవి, మంచివే ఉంటాయి. యాకోబు అంటాడు, శ్రేష్టమైన ప్రతి పరసంబంధమైన ఈవితో దేవుడు మన యొద్దకు వస్తున్నాడు అని. ఎందుకంటే ఆయన జ్యోతిర్మయుడు అని తన పత్రికలో ప్రస్తావించాడు. మనము దేవుని బిడ్డలుగా మార్చబడ్డం ద్వారా శ్రేష్టమైన వారమయ్యాము. ఆయన నుండి అతి శ్రేష్టమైన వాటిని పొందుకునే హక్కును సంపాదించుకున్నాం. ఈరోజు ఎవరు పోషిస్తారు నన్ను అని బాధపడుతున్నారా? చాలీ చాలని జీతాలతో, బ్రతుకులతో సర్దుకుపోతూ కొ-, కొదు కొదువతో జీవిస్తున్నారా? దేవుడు ఈరోజు మీతో వాగ్దానం చేస్తున్నాడు. ఆయన మీద విశ్వాసం ఉంచగలిగితే, ఆయనపై ఆధారపడగలిగితే దేవుడు నిన్ను పోషిస్తానని ఈరోజు మాట్లాడుతున్నాడు. ఎలాంటి వాటితోట? శ్రేష్టమైన గోధుమలు, భౌతికమైన మాత్రమే కాదు కానీ ఈ గోధుమలు ఆధ్యాత్మికంగా శ్రేష్టమైన అనుభవాలతో, అతి శ్రేష్టమైన దీవెనలతో నిన్ను నింపువాడు నీ దేవుడు. కొండ తేనెతో తృప్తిపరుస్తానంటున్నాడు. మనకు బయట దొరికే తేనెల్లో కల్తీ ఉంటుంది. రకరకాల ఎసెన్స్ కలిపేసి, బెల్లం లాంటి పాకం కలిపేసి తేనెగా అమ్మేసేవారు బయట ఉంటుంటారు. అయితే ఈ తేనె భౌతికమైనది కాదు, కానీ దేవుడు మనకిచ్చే తేనె కొండ తేనె వంటి తృప్తి మనకిస్తానంటున్నాడు. అందులో కల్తీ ఉండదు. స్వచ్ఛమైన, మేలైన, మధురమైన ఈవులతో దేవుడు నిన్ను తృప్తిపరుస్తాడు. ఈ తృప్తిని కొండ తేనెతో పోల్చాడు. అది కల్తీ లేనిది, స్వచ్ఛమైనది. ఇలాంటి తృప్తి దేవుని ఎదుట నీవు అనుభవించాలంటే ఆయన ఎదుట మన బ్రతుకులు తెరవాలి. ఆయన మనల్ని పోషిస్తాడు, తృప్తిపరుస్తాడు. ఈ రోజంతా ఈ వాగ్దానం ఆధారంగా ప్రార్థించండి. ప్రార్థన. కృపా నమ్మకం గల మా తండ్రి, మాతో మాట్లాడిన మాటలు బట్టి స్తోత్రాలు. నీ ఎదుట తెరవబడిన జీవితాలు, నీ చిత్తానికి అంగీకరించిన బ్రతుకులు, తెరవబడిన నోళ్లు వంటి ఆత్మీయ బ్రతుకులు మాకున్నప్పుడు నీవు మమ్మల్ని పోషించేవాడవని, మమ్మల్ని తృప్తిపరిచేవాడవని, కొండ తేనె వంటి స్వచ్ఛమైన దీవెనలతో మమ్మల్ని ఆదరించేవాడవని మాట్లాడినందుకు స్తోత్రాలు. ఎవరైతే ఈ మాటలతో ఏకీవిస్తున్నారో వారిని మీరు పోషించండి. ఈరోజు మమ్మల్ని ఎవరు పోషిస్తారు, మా బ్రతుకేంటి అనే సందిగ్ధంలో ఎవరైనా ఉన్నారేమో, నీ వారితో ఈ మాటలు మాట్లాడినావని నమ్ముచున్నాను. వారిని పోషించే పోషకుడుగా, వారిని స్వచ్ఛమైన వాటితో, అతి శ్రేష్టమైన మంచి గోధుమలతో తృప్తిపరిచే దేవుడుగా నీవు ఉన్నావని గుర్తెరిగి మీ వైపు చూస్తూ దీవెనలు పొందే అవకాశాన్ని వారికి దయచేయండి. ఈ మాటలతో ఏకీవిస్తున్న ప్రతి ఒక్కరి జీవితాల్లో ఈ వాగ్దానాన్ని ఫలింపచేయండి. దీని ఆశీర్వాదములతో నింపండి, ఆశీర్వదించండి. యేసుక్రీస్తు వారి నామంలో ప్రార్థన అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. Have a blessed day. God bless you all and me as well. Thank you.